అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే గత ప్రభుత్వంలో కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకుని పెన్షన్ ఇప్పటి వరకు మంజూరు కాని వారికి, అలాగే మనకు ఈ ప్రభుత్వంలో మన కొత్త ప్రభుత్వంలో పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి, అంటే కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ తేదీ నుంచి కూడా మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని అన్నీ కూడా అప్రూవల్ అయినటువంటి వారికి కొత్త పింఛన్లను ఈ తేదీ నుంచి కూడా విడుదల చేస్తున్నాం. వారికి ఈ తేదీ నుంచి కొత్త పింఛన్లు అంటే ఈ నెల నుంచి కొత్త పింఛన్లు పంపిణీ చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే గత ప్రభుత్వంలో పింఛన్కు దరఖాస్తు చేసుకుని అప్రూవల్ అయిన వారికి పెన్షన్ ఇస్తారా, లేకపోతే మళ్ళీ కూడా మేము ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకోవాలా అనే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోలో అయితే సమాధానం దొరుకుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే తప్పకుండా వీడియోనైతే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్ ఉంది, తప్పకుండా కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క వీడియోను వాట్సప్ ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోను షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే పెన్షన్లు అనేటివి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మరందరికీ కూడా పెన్షన్లను అయితే భారీగా పెంచడం జరిగింది. ఇక వారు పెంచినటువంటి పెన్షన్లను బట్టి మీకు పది రోజుల్లోనే భారీగా వృద్ధులకు వితంతువులకైతే నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు, దాదాపు ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లను పెంచుతూ ఆదేశాలు జారీ చేశారు. ఇక జూలై నెల నుంచి కూడా కొత్త పెంచినటువంటి పింఛన్లను అయితే అందరికీ కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. గతంలో వాలంటీర్లుండి పంపిణీ చేసేవారు, కానీ ఇప్పుడు వాలంటీర్లతో పనే లేకుండా కేవలం సచివాలయ ఉద్యోగస్తులతో మనకు ఇంటింటికి కూడా పెన్షన్ పంపిణీని అయితే చేస్తూ ఉన్నారనమాట. ప్రతి నెల కూడా మనకు ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక అలా పంపిణీ చేయడమే కాకుండా అడ్వాన్స్ గా పెన్షన్ల పంపిణీ చేసినటువంటి రాష్ట్రంగా మన దేశంలోనే మన రాష్ట్రం అయితే మనకు ముందంజలో ఉందన్నమాట. ఇక నిన్న నెలలో అంటే ఈ యొక్క సెప్టెంబర్ నెలలోనే నిన్న నెలలోనే ఇవ్వడం జరిగింది. అంటే ఆగస్టు ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ అయితే అంటే ఒకటో తేదీ కంటే ముందే పెన్షన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా మన పెన్షన్ల విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక సంస్కరణలు తీసుకొస్తూ అనేక విధాలుగా కూడా మనకు ఈ పెన్షన్ల విషయంలో కట్టుబడి ఉండి మనకు వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఇలాంటి వారందరికీ కూడా పెన్షన్ల పంపిణీ చేస్తూ న్యాయం చేస్తూ ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక చాలామంది కొన్ని అంటే ఇప్పటికీ ప్రభుత్వం మనకు గత ప్రభుత్వంలో పెన్షన్లు నిలిచిపోయే మనకు ఆరు గత ప్రభుత్వంలో చాలా మంది కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారనమాట. ఇక దరఖాస్తు చేసుకున్నా కూడా ఆ దరఖాస్తులన్నీ కూడా అప్రూవల్ అయిపోయినా కూడా మనకు కొత్త పింఛన్ అయితే విడుదల చేయలేదన్నమాట. ఇక ఈ నేపథ్యంలో మనకు కొత్త పింఛన్ అనేది విడుదల కాలేదు, అప్పటి నుంచి అలాగే ఆగిపోయింది. తర్వాత ఎన్నికలు వచ్చాయి, తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక చాలా మంది ఏంటంటే ఈ కొత్త ప్రభుత్వంలో మాకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న పెన్షన్ అంతా కూడా ఓకే అయింది, ఇక పెన్షన్ అనేది మంజూరు చేయాలి, ఇక ఇప్పుడైతే మంజూరు చేస్తారా అని ప్రభుత్వం ఏర్పడినటువంటి నెలలోనే మనకు జూలై నెలలోనే అడగడం జరిగింది. కానీ ఏంటంటే మనకు అక్కడైతే పెన్షన్ పంపిణీ అయితే చేయలేకపోయిందనమాట ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వారికి మనకు పెన్షన్ల పంపిణీకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అంతా పూర్తి అయిపోయి ఉండాలి, అంటే మీరు అప్లై చేసుకుని అప్రూవల్ కూడా ఇచ్చిండాలన్నమాట. అటువంటి పెన్షన్లన్నీ కూడా ఓకే చేశారు. అటువంటి పెన్షన్లన్నిటికీ కూడా మనకు వచ్చే నెల రెండవ తారీఖున మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల పంపిణీని అయితే చేయబోతూ ఉన్నారు. ఇది నిజంగా సంచలనం అనే చెప్పుకోవచ్చు. కేవలం కొత్త ప్రభుత్వం ఏర్పడి మూడు నెలలు మాత్రమే అయింది. ఇక ఈ మూడు నెలల్లోనే మనకు కొత్త పెన్షన్లను విడుదల చేయాలంటే సామాన్యమైన విషయం కాదు. ఇక కొత్త పింఛన్లన్నీ కూడా గత ప్రభుత్వంలో అప్రూవల్ అయ్యి గత ప్రభుత్వంలో పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా వచ్చే నెల అక్టోబర్ రెండవ తారీఖున కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి మళ్ళీ కూడా మేము అప్లై చేసుకోవాలని అడగడం జరిగింది. మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. గత ప్రభుత్వం అప్లికేషనే మీకు ఉపయోగపడుతుంది. మళ్ళీ కూడా మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి మీకు పింఛన్లు అయితే మళ్ళీ కూడా జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక ఇది మనకు కొత్త పింఛన్లకు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి సంబంధించి. ఇక ఇప్పటి ప్రభుత్వంలో మనకు చాలా మంది వృద్ధులు కానీ, అంటే అరవై ఏళ్ళు నిండింది నిండిన వారు కానీ, అలాగే మనకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామన్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాల వారికి. ఇక వారు, అలాగే కొత్తగా సదరం సర్టిఫికెట్లు పొందినటువంటి వికలాంగులు, ఇలా దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్ల కోసం మన కొత్త ప్రభుత్వంలో పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పెన్షన్లకు ఈ నెలలోనే మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. కానీ ఇంకా మనకు డేట్ అయితే విడుదల చేయలేదు. ఇక ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలనేది కూడా ఇంకా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించలేదన్నమాట. మనకు మాట అయితే ఇచ్చారు ఈ నెలలో అప్లికేషన్ అనేది విడుదల చేస్తామని. ఇక ఇప్పటికే మనకు చాలా మంది, కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ కోసం, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి రెండో నెల ఇస్తామన్నారు. ఆగస్టు రెండో అక్టోబర్ రెండో తారీఖున ఇస్తామన్నారు. ఇక మన కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకోవడానికి మనకి ఇంకా దరఖాస్తులు అనేవి ఓపెన్ కాలేదు. ఒకవేళ మీకు దరఖాస్తులు కనుక ఓపెన్ చేస్తే మీరు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు పింఛన్లు అయితే మంజూరు చేయాలి. ఇక ఇప్పటికే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించుంటే కనుక వచ్చే నెలలో పెన్షన్ వస్తుందని అనుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఇంకా అప్లికేషన్ అనేది, అంటే ఆన్లైన్ అప్లికేషన్ అనేది విడుదల చేయలేదు కాబట్టి మనకు కొత్త పింఛన్ల దరఖాస్తు చేసుకునే దానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని అన్ని అప్రూవల్ అయిపోయిన వారికి మాత్రం వచ్చే నెల రెండో తారీఖున కొత్త పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి డేట్ అయితే విడుదల చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి యాభై ఏళ్లలోపు పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి వీడియోలు మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.